కేయూరాణి న భూషయంతి పురుషం హారా న చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధ్నిజాః వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాది సతతం వాగ్భూషణం భూషణం.
జూతం చలయతామస్మి తేజస్తేజస్వినామహం జయోఽస్మి వ్యవసాయోఽస్మి సత్వం సత్వవతామహం. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని పదార్థాలలోనూ, మంచి వాళ్లలోనూ చెడ్డవాళ్లలోనూ భగవంతుడి యొక్క అస్తిత్వం ఉంది. అతని సాన్నిధ్యమే ప్రపంచంలోని సమస్త పదార్థాలకు పనులకు శక్తినిస్తోంది. ఈ సత్యాన్ని నిరూపించటానికే భగవానుడు విభూతి యోగంలో కొందరు దేవతలను, కొందరు రాక్షసులను, కొన్ని జంతువులను, జడ పదార్థాలను, కొన్ని క్రియలను అంటే పనులను కూడా తెలియజేస్తున్నాడు. దానిని సంక్షేపించి చెప్పటం వలన ఒక్కొక్క తరగతికి ఒక్కొక్కటి చెప్పుకొచ్చాడు. ఏ వస్తువును చూసినా, ఏ పనిని చూసినా అక్కడ భగవంతుని యొక్క అస్తిత్వాన్ని తెలుసుకోవాలి. ఈ ఉద్దేశంతోనే జోదం గురించి చెప్పబడింది. వంచక వ్యాపారంలో తన జోదాన్ని, తేజవంతుల యొక్క తేజస్సును, జయించు వారి యొక్క జయాన్ని, ప్రయత్నం చేసేవారి యొక్క ప్రయత్నాన్ని, సాత్వికుల యొక్క సత్వగుణాన్ని అన్నీ కూడా తానేనని భగవానుడు తెలియజేస్తున్నాడు. ఇక్కడ తాను జోదం అని చెప్పటంలో దుర్యోధనుడు శకునితో కలిసి మాయాజోదం ఆడి మోసం చేసి పాండవులను ఓడించాడు. కానీ చివరకు యుద్ధంలో ఓడిపోయినవాడు దుర్యోధనుడే. మోసం చేస్తే మోసం చేసిన వాళ్ళని శిక్షించే బాధ్యత తానేనని, అందుకే జోదం తానేనని భగవానుడు తెలియజేస్తున్నాడు. అంతేగాని జోదాన్ని ప్రోత్సహించాలని కాదు. ఇంకా వ్యవసాయము అంటే ప్రయత్నం, ఆ ప్రయత్నం కూడా తానని చెప్తున్నాడు. మోక్ష విషయంలో ప్రయత్నరహితంగా సోమరులుగా ఉండకుండగా సత్ప్రయత్నం చేయకుండగా ఉండరాదని, సత్ప్రయత్నం చేయాలని తెలుస్తుంది. ఎక్కడైతే ప్రజలు తేజము, ఉత్సాహము, ధైర్యము, జయము, సత్ప్రవర్తన, సత్ప్రయత్నము, సత్వగుణము ఉంటాయో అక్కడ భగవంతుడు తాను ఉంటానని తెలియజేస్తున్నాడు. కనుక ఆయా సద్గుణాలని అలవర్చుకుని సాక్షాత్తు పరమాత్మకు దగ్గరగా ఉండాలని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. జై గురుదత్త.